గౌరవ అధ్యక్షులకు ఇక్కడ ఉన్న సభ్యులందరికీ కూడా నేను సభలోకి వచ్చిన తర్వాత శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి గారిది చైర్లో కూర్చుండి నిరసన తెలిపిన ప్రోటోకాల్ వైలేన్స్ వైలేషన్ అవుతుంది అని చెప్పి పక్కనున్న పెద్ద సీనియర్ మోస్ట్ నాయకులు తుమ్మలాగేశ్వరరావు గారు కూడా అన్నారు నేను ఆ రోజు అప్పుడు కూడా చెప్పాను అలా ఇది ఇక్కడ మీ చీరలో కూర్చుంటే మీకు ఇబ్బంది అయినప్పుడు రేపు ప్రొద్దున అక్కడ కాన్స్టెన్సీలో మాకు ఇబ్బంది అవుతున్నది మీరు అంటే ఇవాళ తెలంగాణ తల్లిది ఉన్నది ఇవాళ ఒక్కరోజు వదిలేసే రేపు మాట్లాడదామని ఆయన మాట ఇచ్చిండు సరే మాట ఇచ్చి రేపటి వరకు కాదు అవకాశం ఇవ్వాలి ఇవాళ అని చెప్పాం చెప్పిన తర్వాత సరే మంచిదని చెప్పి అయిన తర్వాత ఇక్కడికి వచ్చినాం ఇది ఆయన నోటి ద్వారా వచ్చినటువంటి మాటలు ఇది అబద్ధం కాదు ముందరే చెప్తున్నాం ఇక్కడికి వచ్చి కూర్చున్న తర్వాత అవకాశం ఇవ్వడానికి ఇబ్బంది పడుతున్నారు సరే ఇవాళ తెలంగాణ తల్లి విషయం మాట్లాడుతున్నారు కాబట్టి దాని మీద నేను రాజకీయం చేయడం కానీ అవకలు చవకులు పేలడం కానీ అనవసరమైన పనులు మాట్లాడడం కానీ నాకు అవసరం లేదు ఎందుకంటే ప్రజల మంచి చెడుల గురించి ఆలోచించే వ్యక్తిగా ఒక మంచి లెజిస్లేటివ్ అసెంబ్లీ మెంబర్గా ఫ్యూచర్ లో జనానికి కూడా ఒక మార్గదర్శకంగా ఉండాలని వచ్చినమే తప్ప కొత్తగా కాదు తెలివక కాదు మాకేమీ అనుభవం లేక కాదు ఇరవై ఐదేళ్ళు రాజకీయ అనుభవం ఉంది ఓడిపోవచ్చు గెలవకపోవచ్చు కానీ అనుభవం లేని వ్యక్తిని ఇక్కడికి వచ్చినాక శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి గారు సమయం ఇవ్వలేదు మీకు చెప్పలేదు మీరు నాకు అవకాశం ఇవ్వట్లేదు సరే నేను అడిగేది సూటిగా అధ్యక్ష రేపు నేను అనేది రేపు నాకు ఈ ప్రోటోకాల్ విషయంలో కానీ వైలేషన్ విషయంలో కానీ మంత్రులు చేస్తున్నటువంటి పనుల విషయంలో కానీ నేను ఎవరిని నిందించడానికి మాట్లాడలేదు నాకు ఎమ్మెల్యే అనే పదానికి జరుగుతున్న అవమానం గురించి మాట్లాడుతున్నాం ఇలా వెంకటమ్మారెడ్డి ఉంటాడు రేపు వెంకటయ్య ఉంటాడు అదేం పెద్ద పర్మనెంట్ కాదు ఇక్కడ ఉన్నాడు అక్కడ ఉంటాడు అక్కడ ఉన్నాడు ఇక్కడ ఉంటాడు ఇక్కడ ఉన్నాడు అక్కడ కూడా చోట టైం వస్తే దాంట్లో ఏం సమస్య లేదు కానీ ఇవాళ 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 ఆలోచన ఉండాల రేపటి అవకాశం ఇవ్వము అన్నంత మాత్రం రేపు ఊరుకోవడం లేదు అధ్యక్ష నేను ఎనిమిది ఎనిమిది నెలల క్రితము ప్రీవియస్ కమిటీకి ఇచ్చాను కలెక్టర్ గారు చేసినటువంటి ఒక పని మీద ఉన్న ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు చేసిన పని మీద ఇప్పటి వరకు దాని మీద యాక్షన్ లేదు సుమారు అరవై క్వశ్చన్లు పంపిన ఇప్పటి వరకు దాని పతలేదు అతలేదు సంవత్సరం అయింది నేను ఒక ఎమ్మెల్యే కొన్ని మర్యాదను ఇవ్వమని చెప్తున్నాం వెంకటరమ్మారెడ్డి గురించి కాదు ఇది మీరు ఆలోచించి రేపు నిర్ణయం తీసుకోవాలా రేపు మళ్ళీ నేర్చుకోండి కొత్తగా అది అని అంటే ఊరుకునేది అయితే ఏమి లేదు అధ్యక్ష మీరు దయచేసి సహకరించాలా ఎట్టి పరిస్థితుల్లో రేపు చర్చ జరగాలని కోరుకుంటున్నాను గౌరవ సభ్యులు చెప్పదండి సత్యం గారు